జన విజ్ఞాన వేదిక వారి పాడుదమా స్వేచ్ఛా గీతం పుస్తకం నుండి మాస్టారికి దండం పెడతా అనేటటువంటి ఒక చిరు గేయం మీకోసము. రచన దేవేంద్ర గారు. Thank you.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు. మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు.
కథలంత కమ్మగా పాఠాలు చెప్పండి, ఆటలంత హాయిగా చదువులు నేర్పించండి.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు.
ఎక్కాలు రాలేదంటూ పిక్క పట్టుకున్నప్పుడు, అఆలు దిద్దలేదంటూ చెవి మెలిపెట్టేటప్పుడు, అమ్మొచ్చి విడిపిస్తేను బాగుండనిపించింది, అమ్మ పైట కొంగులో దాగాలనిపించింది.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు.
పద్యం తప్పు చెప్పానంటూ గుంజీలు తీసేటప్పుడు, గుంజపట్టి ఊగానంటూ గోడ కుర్చీ వేసేటప్పుడు, ఇంటి బెల్లు కొడితే చాలు ఉరకాలనిపించింది, కొంటెగా పంతులోరిని చూడాలనిపించింది.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు.
తరుడు బెల్లు కొట్టాక బడికి నేను వచ్చానంటూ, చేతులకున్న మట్టిని సంచికి నే పూసానంటూ, ఎండలోన ఒంగోబెడితే నడుం నొప్పి పెట్టింది, ఒంటి కొమ్ము రాక్షసుడెవరో అప్పుడే నాకు తెలిసింది.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు.
సీమ సింతకాయల కోసం మధ్యాహ్నం బడి మానేస్తే, నిద్దరొచ్చి క్లాస్ రూమ్లో ఒళ్ళు విరిచి ఆవులిస్తే, బెంచీపై నిలబడమంటే ఎంత సిగ్గేసిందో, తోటి పిల్లల నవ్వులు చూసి అంత కోపమొచ్చింది.
మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టద్దు.
గోళీలు గొడుంబిల్లా ఆటలు నేనాడానంటూ, బొంగరం కోసం నేను పెద్ద బజారుకెళ్ళానంటూ, హోంవర్క్ వంకబెట్టి కొంకెలిరగగొట్టారు. అందుకనే బడి గుర్తొస్తే పాసనాలు పడుతున్నాయి.
మాస్టారికి దండం పెడతా, కోపంగా చూడొద్దు. బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టద్దు.
మాస్టారికి దండం పెడతా, కోపంగా చూడొద్దు. బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టద్దు.